ఒకసారి ఇట్లా రండి, మీకు ఒకటి మంచి విషయం చూపిస్తా. ఇక్కడ ఎన్ని బ్రహ్మజముడు చెట్టుకున్న కాయలు ఉన్నాయో చూడుర్రి. మీ అందరికీ తెలుసు, నేను ఎక్కువ ప్రకృతి పంట ఉన్న దృశ్యాలు మీ అందరికీ చూపించడానికి ఇష్టపడతా. మనం ఎన్నో కొనుక్కొని తింటాం, కానీ ప్రకృతి సిద్ధంగా దొరికి మనకు ఆరోగ్యాన్ని అట్లనే సంతోషాన్ని ఇచ్చే కొన్ని విషయాలు ఉంటాయి, అవి రేరు. నేను వీటి గురించి మీకు ఒక్కసారి కూడా చెప్పిన. కానీ ఈ చెట్టుకు మాత్రం ఎన్ని పండ్లు ఉన్నాయో అవి కూడా అన్ని పండున్నాయి. ఈ చెట్టుకున్న కాయలన్నీ ఒకసారి చూడండి, ఎంత రెడ్డుగా ఉన్నదో చూడండి. అయితే తింటారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ కాయలో ఒక ముళ్ళు ఉంటుంది, అది చాలా ప్రమాదకరం. మనం తినేటప్పుడు జాగ్రత్తగా తినకపోయినాం అనుకోర్రి, గొంతులో ఇరుకుతుంది. చిన్న చిన్న చెట్లు మనం ఏనైనా చూస్తాం, కానీ అడవి ప్రాంతాలలో మాత్రమే చెట్లు ఇంత పెద్దగా ఉండి ఇంత మంచి మంచి పండ్లు ఉంటాయి. ఒకటే చెప్తానా, మీరు ఎప్పుడైనా ఇట్లా ప్రకృతిలోకి వచ్చినప్పుడు ఇట్లా ప్రకృతి సిద్ధంగా దొరికేవి ఖచ్చితంగా తినండి.